ప్రేమ కోసం తాజ్ మహల్ కట్టిన వారి గురించి మీరు వినుంటారు. కానీ ప్రేమ కోసం సొంతింటిలోనే కన్నం వేసిన ప్రియుడి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? వినడం ఎందుకు, డైరెక్ట్గా చూపిస్తాం పదండి.
వరంగల్ జిల్లాలో ప్రియురాలి కోసం సొంత ఇంటికే కన్నం వేశాడు ఓ ఘనుడు. వరంగల్ జిల్లా కిల్లా వరంగల్కు చెందిన రామకృష్ణ కుమారుడు జయంత్ హనుమకొండలోని ఒక ప్రైవేటు డిగ్రీ కళాశాలలో చదువుతున్నాడు. అయితే కళాశాలలో చదివే యువతితో జయంత్ ప్రేమలో పడ్డాడు. ఆ యువతి మోజులో పడి ఇంట్లోని బంగారాన్ని దోచుకెళ్లాడు జయంత్. లవర్ కోరిక తీర్చేందుకు ఏకంగా పదహారు తులాల బంగారాన్ని తన సొంత ఇంట్లో చోరీ చేశాడు. అయితే ఇంట్లో బంగారం కనిపించకపోవడంతో జయంత్ తండ్రి రామకృష్ణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసుల దర్యాప్తులో బంగారం చోరీ చేసింది రామకృష్ణ కుమారుడు జయంత్ అని తేలటంతో వారంతా కంగుతిన్నారు. కొడుకు చేసిన పనికి అందరి ముందు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి నెలకొంది ఆ తండ్రికి. పోలీసులు జయంత్ వద్ద పదహారు తులాల బంగారం, మొబైల్ ఫోన్, బైక్ను స్వాధీనం చేసుకున్నారు.
నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయడానికి మరి ఇంట్లో ఉన్నటువంటి సుమారు మరి పదకొండున్నర తులాల బంగారము మరి దొంగతనం చేసుకొని తీసుకొని పోయినట్టుగా గుర్తించడం జరిగింది. ఈరోజు అతన్ని మరి మా ఇన్స్పెక్టర్ గారు వాహనాలు తనిఖీ చేస్తున్న సందర్భంగా అతన్ని పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి టోటల్ బంగారం, ఇంటాక్ట్ బంగారాన్ని, అదేవిధంగా ఒక సెల్ ఫోను, ఒక బైక్ను రికవర్ చేయడం జరిగింది.